And Chitram Seenu garu, your memories.
First మాట్లాడమంటే కొంచెం కొంచెం టెన్షను, కొన్ని కొంతమంది మాట్లాడిన తర్వాత మాట్లాడితే బాగుండేది అనిపించింది. సరే, ఓకే. ఆర్య అనేది ఈ ఆర్యలో చేసిన వాళ్ళందరికీ, అందులో పనిచేసిన వాళ్ళందరికీ ఎంత పేరు. నాకు స్పెషల్ ఏంటంటే నేను చేసింది ఒకటే సీను, కానీ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పటికీ ఎక్కడైనా షూటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎవరు చూసినా అన్న ఒకసారి ఆర్యాలో యో యో అంటారు, అది అనవా అది అనవా అని అడుగుతారు నన్ను. అంటే అది అంత గుర్తుండిపోయింది. సుకుమార్ గారు thank you sir. అప్పుడు నేను యాక్చువల్గా వేరే షూట్లో ఉంటే ఒక వన్ సీ ఒక సీన్ కోసం అని అడిగారు, అప్పటికప్పుడు వచ్చాను. అయితే ఆ సినిమాకి ఏంటంటే నేను అప్పటికప్పుడు వేరే షూట్ నుంచి రావడం వల్ల నా కాస్ట్యూమ్ కూడా లేదు, డ్రెస్ లేదు. అప్పుడు అల్లు అర్జున్ గారు ప్యాంట్ ఆయన ఆయన డ్రెస్ ఇచ్చారు నాకు, ఇది వేసుకో నీకు బాగుంటుంది అని చెప్తే ఆయన వేసి, అయితే ఆయన దగ్గరుండి నాకు ఈ స్పైక్ కొంచెం లేపి దీన్ని కాపర్ మస్క్ ఆయన దగ్గరుండి వేసారు. అనుకో ఏంది ఇంత డెడికేషన్ ఈయనకి వర్క్ మీద అని. అందుకే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. రాజుగారు, మీకు ఆర్య ఎంత పెద్ద హిట్టో మీరు అలాగే ఇంకా పెద్ద పెద్ద హిట్లు అలా చేస్తూ మీరు ఇంకా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సుకుమార్ గారు, బన్నీ గారు, మీ కాంబినేషన్ ఎంత పెద్ద హిట్, ఇప్పుడు రేపు వరల్డ్ అంతా వెయిట్ చేస్తుంది పుష్ప టూ, చాలా పెద్ద హిట్ అయ్యి మీరు చాలా అద్భుతాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you. ఈ సినిమాలో భాగమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.